యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో ఆర్కే హాస్పిటల్ చావా ఫౌండేషన్ వారిచే ఆదివారం రోజు కూడా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య మరియు న్యాయ సలహా శిబిరాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆరోగ్యం గురించి శిబిరానికి వచ్చిన వైద్యులు చెప్పిన సూచనలను అనుసరించినట్లు అయితే ఆరోగ్యంగా ఉంటారని, దూరం పోయి ఆరోగ్య పరీక్షలు జరిపించుకుంటే ఖర్చులు పెరుగుతాయి. గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్న ఉచిత వైద్య శిబిరాల వలన ఖర్చులు లేకుండా ఆరోగ్య పరీక్షలు జరిపి శిబిర నిర్వాహకులు మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు తెలియజేస్తారని, వాటికి తగిన మందులు అందిస్తారు. అందువలన గ్రామాల్లో ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని అన్నారు.
ఇస్తారులే, రెండు మూడు ట్యాబ్లెట్లు ఇస్తారులే అంటారు. కానీ ఇది నిజంగా కూడా జనం అవేర్నెస్ మారడానికి ఒక చక్కటి ఆలోచన. నిత్యం ఎంతో బిజీ ఉన్నటువంటి పనిలో బిజీ ఉన్నటువంటి మీరు, మేము బాగానే ఉన్నాం అనుకుంటాం, కానీ ఇప్పుడు పెద్దలు చాలా విషయాలు చెప్పారు. మనలో ఉన్న జబ్బు మనకు తెలియకుండా కూడా మనల్ని తినేస్తుంటుంది. కాబట్టి కనీసం నెలకు రెండు నెలలకు ఒకసారన్నా బాడీ చెకప్ చేయించుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు, శ్రమ కూడా తగ్గింది. గతంలో ఏడో చూసినా ఏమైనా గ్రామాలకు వెళ్తే ఒక పెద్ద మనిషి చనిపోతే ఎన్నేళ్ళు అంటే వందేళ్ళు అనేది, నూట మూడు సంవత్సరాలు నూట ఐదు సంవత్సరాలు కూడా నేను చూసిన సావులకు పోయినా. ఇప్పుడు నేను తిరుగుతుంటే ఎక్కడ పోయినా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అంటున్నారు. పెద్దలు చెప్పినట్టుగా అరే రాత్రి మంచిగా ఉండే అంటున్నారు, తెల్లారి చనిపోతున్నాడు. నేను ఇక్కడ రాళ్ళజనగాంలో కూడా ఆయన వాటర్ ప్లాంట్లో నీళ్లు పడుతుండే అట్నే వాడు చనిపోయిండు. అంటే ఆ రకంగా మనకు తెలియకుండా మన లోపల జబ్బులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి క్యాంపుల ద్వారా ఇవాళ నువ్వు హాస్పిటల్ పోవాలంటే ఒక మూడు వేలు నాలుగు వేలు కారు కట్టుకొని పోవాలి, ఐదు వేలు ఇస్తే అందులో నీ జబ్బులన్నీ చెక్ చేస్తారు. ఏ రూపాయి లేకుండా మన గ్రామం వచ్చి మన తానే మన గ్రామ పంచాయతీ దగ్గర మనకున్నటువంటి లోపల షుగర్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇంకేమున్నా ఇతరత్ర పెద్దలు చెప్పినట్టుగా చూయించుకొని దాన్ని రెగ్యులర్గా మెడిసిన్ వాడితే మన జీవన ప్రమాణం పెంచుకోవచ్చు. గతంలో వంద సంవత్సరాలు బతికిన వాళ్ళు చాలా మంది చూసినాం, కానీ అప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు వాళ్ళ పని శ్రమ ఉండే. మరి ఇప్పుడు ఏమున్నా టీవీలకు అతకపోవడం, బాడీ శారీరకంగా వ్యాయామం లేకపోవడం, పని కూడా తగ్గడంతో పాటు జబ్బులు పెరిగినాయి. కాబట్టి పెరిగిన జబ్బులైనా నియంత్రణ చేసుకోవాలంటే ఇలాంటి డాక్టర్ల సూచనలు సలహాలు తీసుకొని స్టార్టింగ్ స్టేజ్లో తీసుకుంటే దాన్ని ఎంత పెద్ద రోగమైనా కంట్రోల్ చేయొచ్చు. ఇలా డాక్టర్ రాజ్ కుమార్ చెప్పిండు చక్కటి మంచిది. క్యాన్సర్ను కూడా స్టార్టింగ్ టైం ఉంటే తగ్గించొచ్చే మన వైద్యం ఉంది కాబట్టి ఆ టెక్నాలజీ వైపు మనం పోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యం కోసం కొంచెం సమయం ఇచ్చి దాంట్లో ఇలాంటి క్యాంపులను సద్వినియోగం చేసుకొని మన ఒక్క గ్రామే కాదు, నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. నేనే సేవా కార్యక్రమాలు చేస్తాను అనుకున్నాను, ఈ రకంగా అన్నగారు సేవ చేస్తుంటే దీంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే కొందరి ప్రాణాలు కాపాడడంలో కూడా ఇది చాలా చక్కగా ఉంటుంది. ఎంత చిన్నదిలే అంటాం కానీ ఆ చిన్నదే ఇలా పదిహేను వందల రెండు వేల మూడు వేల మందికి షుగర్ కనుక్కుంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ మెడిసిన్ కూడా వాడాలనే ఆలోచన ఆ షుగర్ వచ్చిందని నీకు తెలిస్తే తప్ప మనకు తెలియదు.
వెంకటేష్ సైదాపూర్. సరే బాయ్.
కాబట్టి నిజంగా ఇలా నూట ఐదో క్యాంపు సైదాపూర్ నిర్వహించడం చాలా గొప్ప విషయం. రాజకీయంగా కానీ ప్రభుత్వ పరంగా తప్పకుండా మీ చావా ఫౌండేషన్కు సహాయ సహకారాలు ఉంటాయి. ఇంకా కొంతమందికి మీరు ఈ రకంగా సేవ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మీ పాత్ర కీలకం కాబట్టి ప్రభుత్వం నుంచి కానీ అవసరమైతే వ్యక్తిగతంగా నా నుంచి కూడా మీకు సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమంతో ఇలా డబ్బులు ఎన్నో సంపాదించవచ్చు, డబ్బులు ఎన్నో సంపాదించవచ్చు, కానీ ఇంతమంది ప్రేమ అన్నాడు ఇప్పుడే ఈయన ఎంతమంది ప్రేమ ఉంది, రోజు ఇలా మధ్యలో ఉంటుంది కాబట్టి అంత ఆరోగ్యంగా ఉండు, అంత హెల్తీగా ఉండు. ఇదే నీ సంపద. వంద కోట్లు ఉండని కానీ ఇంత ఆరోగ్యంగా ఉండవు. రోజు పది మంది తోటి ఇలా రాగానే రాజుగా రాజన్నాను ఉప్పలమ్మాను అంటే ఆ ప్రేమ అనేది దాంతోటే మన ఆరోగ్యం ఇంకా మెరుగవుతుంది. ఎప్పుడు మనిషి జీవితంలో సంతోషం లేకపోతే ఆయుష్ తగ్గుతుంది. ఎప్పుడు నవ్వుకుంటూ ఉల్లాసంగా పది మందితోటి నాయన అమ్మ తాత అని పిలుచుకుంటూ పోతే ఇంకా పదేళ్ళు ఆయుష్ పెరుగుతుంది. టాబ్లెట్ వేసుకుంటే రోగం నయమైతే అని అందరూ అనుకుంటారు. టాబ్లెట్ కంటే కూడా మానసికంగా ఉల్లాసం. పొద్దున్న లేసారు బావికాడికి పోయి రావాలి, పొద్దున్న పది మందిని మంది తెలియాలి, బాగున్నావా అమ్మ అనాలి, తిన్నావా అమ్మ అనాలి. వీటిలో ఏంటంటే నీలో ఉన్నది అంతా బాధ తగ్గిపోయి సంతోషంగా ఉంటే ఇంకెక్కువ కాలం బతకొచ్చు. ఇక కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు వచ్చే జబ్బులు కూడా చిన్న పిల్లల కాంచెల షుగరు, బీపీలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్లో ఖచ్చితంగా అందరూ మందులు వాడాల్సిందే. మందులతో పాటు శారీరకంగా దారుఢ్యం కూడా బాయికాడు పోయొచ్చుడా, లేకపోతే పొలంలో పోయొచ్చుడా, పని చేసుడా, ఆ టీవీలు తక్కువ చూసి ఆ సెల్ ఫోన్లు మా అక్క చెల్లెలు కూడా అందరు సెల్ ఫోన్లు వాడుతున్నారు. సెల్లు లేని మనిషి ఉండలేడు. ఉండాలి, ఎంతవరకు వాడుకోవాలి, అలో అంటే అలో వాడగాలని ఇక అందులో ప్రోగ్రాంలు, టీవీలు మా వదిన మొత్తం రోజు టీవీ ఎత్తుకుంటట్టుంది. చూస్తున్నావా శోభమ్మ? అలాంటివి తగ్గించుకొని ఇలాంటి వాళ్ళ సూచనలు ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్పారు. మన ఆలోచన వాళ్ళ ఆలోచనకు సరిగా అరే నిజంగానే కదా ఈ రకంగా చేస్తే మనం ఎక్కువ బతాం కదా అనేది, బ్రతకం అనేది మన చేతిలో ఉంటుంది. కొందరు అంటారు అయ్యా ఆయుష్ ముట్టింది పోయింది అంటాడు.
హలో.
వాడు కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా బతాం, ఆయుష్ ఎవ్వరికి ముట్టది, సమయం వచ్చింది పోయిందంటారు.
అవునన్నా. ఓకే ఓకే.
కానీ మనం సమయపాలన పాటించక మనలో ఉన్నటువంటి రుగ్మతను మనం తెలుసుకోకపోవడంతో మన జీవితం తక్కువ చాలా అయిపోతుంది. కాబట్టి నేను ఏ డాక్టర్ డాక్టర్ సాబ్ చెప్పమని చెప్పాలి, ఏడుకైనా పోతే ఎన్ని ఏళ్ళు అంటే ముప్పై ఏళ్ళు అంటాడు. నాకు బాధ వేస్తుంది. ఈ మధ్యలో ఏడు చూసినా యాభై ఏళ్ళే, డెబ్బై బతికిండంటే వాడు చాలా గొప్పవాడు, వంద బతికినట్టు లెక్క.
అంటే ముప్పై సంవత్సరాలు తగ్గిపోయింది. ఆ ముప్పై కూడా ఇంకా ఇరవై తగ్గి ఎక్కడ పోయినా యాభై యాభై ఏళ్ళకే చాలా మంది చనిపోతున్నారు. దానికో దానివల్ల ఈ చావా ఫౌండేషన్ వల్ల కొంత అవేర్నెస్ వచ్చి జనాల్లో మార్పు వస్తుంది. ఆ మార్పు అనుగుణంగా నిజంగా మీ సేవా కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి మా నుంచి సంపూర్తిగా మీకు సహాయ సహకారాలు, మా నుంచి ఏ రకంగా మీకు సహాయం కావాలన్నా ఇరవై నాలుగు గంటలు మేము కూడా అందుబాటులో ఉంటాం. ప్రభుత్వం నుంచి కూడా మీ హాస్పిటల్ కానీ అవసరమైతే మీ ఫౌండేషన్ కూడా ఏ రకంగా ఉపయోగపడాలనో ఉపయోగపడతాం. ఈ సైదాపూర్ గ్రామంలో ఎంచుకున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే నా సొంత గ్రామం కాబట్టి ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా చాటింపేసైనా లేకపోతే గ్రామ పంచాయతీ సిబ్బందితోనైనా ప్రతి కుటుంబం నుంచి పరీక్షలు చేయించుకొని వాళ్ళకున్న రుగ్మతులు ఉంటా కొన్ని ఉంటాయి, కొన్ని ఉండకున్నా బాడీ చెకప్ చేసుకుంటే ఆరు నెలలకైనా ఒకసారి చెకప్ చేసుకుంటే మన